నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే 1986 సంవత్సరంలో మరి ఇక్కడ ఒక జట్కా స్టాండ్ కోసం అప్పటి పంచాయతీరాజ్ శాఖ అధికారి ప్రతాప్ రెడ్డి ఇక్కడ ఒక శంకుస్థాపన చేశారు. జట్కా వారి కోసం. మరి ఆనాడు జట్కాలు ఎక్కువగా ఉండేది, ఆటోలు లేవు. ఆ కాలంలో జట్కా వాళ్ళ శ్రేయస్సు కోసం ఒక పెద్ద షెడ్డు ఏర్పాటు చేయాలని మళ్ళీ ఆనాడు నిర్ణయించుకొని భారీ ఎత్తున శంకుస్థాపన చేశారు. అప్పట్లో హుస్సేన్ పీరా సర్పంచ్గా ఉన్న కాలంలో కేవలం 8 మంది మాత్రమే వార్డు సభ్యులుగా కొనసాగేవారు. ప్రస్తుతం వాటి సంఖ్య 25కి పెరిగింది. అంటే మరి మొత్తం మీద చూస్తే ఒక సర్పంచు, 25 మంది సభ్యులు ఉన్నారు ఇప్పుడు, మరి కౌన్సిలర్ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆనాడు కేవలం 8 మంది వార్డు సభ్యులు, ఒక సర్పంచ్ హుస్సేన్ పీరా కాలంలో ప్రతాప్ రెడ్డి శంకుస్థాపన చేయగా, అప్పటి నుంచి మరి కొద్ది కాలం పాటు మరి ఆటోలు వచ్చిన వెంటనే జట్కా వారి ప్రభావం తగ్గిపోయింది. లేకపోతే గుత్తి ప్రాంతాల్లో భారీ ఎత్తున జట్కాలు ఉండేటివి. ఎక్కడ చూసినా జట్కాలే తిరిగేటువంటి ప్రజలు జట్కాల్లోనే మళ్ళీ వెళ్ళేవారు. అటువంటి కాలక్రమేణా జట్కాలన్నీ పూర్తిగా ఈరోజు మరి మెయిన్ బజార్లో ఏదైనా కానీ సరుకులు మూటలు మోసేకే ఉన్నా కానీ ఆ తర్వాత వచ్చి ఇక్కడ నిలబడేదానికి ఆస్కారం లేదు. ఈ ప్రాంతాన్ని లచ్చానపల్లి గ్రామానికి చెందినటువంటి జట్కా వాళ్ళు ఆక్రమణ చేసుకున్నారు. ఇదే ప్రాంతం ప్రస్తుతం లోపల మీరు చూడండి, చాలా ఘోరంగా ఉంది. చెట్లు మొలిచాయి. ఇక్కడ మత్స్యకారులు వీటిని వినియోగించుకుంటున్నారు. చేపల యొక్క బుట్టలు అయితేనేమి, చేపలు వేయడ స్టోరేజ్ చేసుకునేటువంటి మళ్ళీ పేపర్లతో నిండినటువంటి బుట్టల్ని ఇక్కడ అక్కడ ఉంచారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడ మంచం అయితేనేమి, పైన షెడ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి సంబంధిత అధికారులు ఈ ప్రాంతాన్ని ఇప్పటికైనా హ్యాండ్ అవుట్ చేసుకుంటే లక్షలు విలువ చేసేటువంటి ఈ ప్రాంతంలో మున్సిపాలిటీ అధికారులు ఏదైనా కానీ మరి ఉపయోగించుకోవడానికి ఆస్కారం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వృధాగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మరి కేవలం ఇనుప దిమ్మెలకే, కేవలం సిమెంట్ దిమ్మెలకే చుట్టూ గోడలు మూడు వైపులు ఉన్నటువంటి దీనికి ఉపయోగించుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. జట్కా స్టాండ్గా కొనసాగి నిరుపయోగం ఉన్నటువంటి ఈ యొక్క షెడ్డుని గుత్తి మున్సిపాలిటీ స్వాధీనం చేసుకుంటే మరి అన్ని విధాలుగా ప్రజలకు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ప్రాంతం శుభ్రపరిచినట్లుగా ఉంటుంది. లేని పక్షంలో ఎంతో ఘోరంగా తయారైంది.